ఈరోజు గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ హాస్పిటల్లో రివ్యూ చేసుకోవడం జరిగింది. ఎన్నో రకాల ఇష్యూస్ని డిస్కస్ చేయడం జరిగింది. సూపరింటెండెంట్ గారు దృష్టిలోకి, కలెక్టర్ గారి దృష్టిలోకి తీసుకురావడం జరిగింది. చాలా ఇష్యూస్ని అడ్రస్ చేశాము. అన్నీ కూడా సత్వరమే దాని పరిష్కార దిశగా కమిటీ ఒకటి ఏర్పాటు చేసుకొని దాన్ని కంప్లీట్గా ఫుల్ఫిల్ చేసే ప్రాసెస్లో మినిస్టర్ గారు కూడా అందరికీ ఆదేశాలు ఇవ్వడం జరిగింది. 1-2 మంత్స్కి సరిపడా టార్గెట్స్ని ఇవ్వడం జరిగింది. అవి ఫుల్ఫిల్ అయిన వెంటనే చాలా లాంగ్ టర్మ్ ఇష్యూస్ కూడా ఉన్నాయి. అవి కూడా లిఫ్ట్ల దగ్గర నుంచి, ఎక్విప్మెంట్ దగ్గర నుంచి, పేషెంట్స్ కన్సర్న్స్ దగ్గర నుంచి చాలా ఇష్యూస్ ఉన్నాయి. అవన్నీ కూడా చాలా త్వరగానే ప్రాసెసింగ్లోకి వస్తాయి. ఆ ఇష్యూస్ అన్నీ తొందరగా కవర్ చేస్తామని అందరం కూడా చెప్పడం జరిగింది. కాబట్టి గుంటూరు గవర్నమెంట్ హాస్పిటల్ మంచి రోజులు చూడబోతుంది అని చెప్పి అందరికీ చెప్తున్నాను.